డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటుంది. ఈనాటి ఇన్ టచ్లో మన ఉన్నతమైన స్నేహితుడు. మీ యొక్క ఉన్నతమైన స్నేహితుడు ఎవరు? మీరనొచ్చు, చూడండి నాకు ఒక్కరికంటే ఎక్కువ మంది ఉన్నారని. అయితే మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మిమ్ములను తన పట్ల ముందుగా ఆకర్షించిన వ్యక్తి సంగతేంటి? చివరికి వాళ్ళు మీ బెస్ట్ ఫ్రెండ్గా అవ్వడానికి దారి తీసింది? మీరంటారు అది చూడ్డానికి అలా అనిపించింది. ఒక ఫ్రెండ్ని తెలుసుకోవడానికి లోకంలో అది బెస్ట్ విధానం కాదని అనుకుంటాను. ఎందుకంటే ఒక ఫ్రెండ్ గురించిన అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ వ్యక్తి లోపల ఉన్నదేదో విషయమే, అది వారి వ్యక్తిత్వం. అయినా ఎక్కువగా వేర్వేరు విషయంలో ఆకర్షితులవుతాము. ఒకరి వ్యక్తిత్వం, వారి వరములు లేదా అదేదైనా సరే. అయితే మీ బెస్ట్ ఫ్రెండ్ లేదంటే ఫ్రెండ్స్ ఎవరు? మీకు తెలుసా, మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా సరే జీవితంలో కొన్ని సమయాలుంటాయని అపార్థం చేసుకునేవి మరియు నిరుత్సాహపరిచేవి. కొన్నిసార్లు తిరస్కారపు భావనలు కూడా ఉండవచ్చును. ఆ విషయాలన్నీ బాధాకరమైనవి. ముఖ్యంగా మీరు ఎంతగానో ప్రేమించిన వారైతే, చాలా కాలంగా మీ ఫ్రెండ్స్గా ఉన్నవారైనా కొంతకాలంగా అటువంటి తిరస్కారపు, కష్టమైన, నిరుత్సాహపరిచే, అపార్థం చేసుకునే భావాల నుంచి వెళ్ళడం ఎంతో కష్టం. సరే, ఈరోజు నేను మీకు ఒక ఫ్రెండ్ని పరిచయం చేస్తాను. ఆయన మీకెన్నడూ లేనటువంటి స్నేహితుడవుతాడు. దీనికి నేను గ్యారంటీ ఇవ్వగలను. ఆయన మిమ్మల్ని ఎప్పుడూ అపార్థం చేసుకోడని, ఎన్నడూ నిరుత్సాహపరచడని, ఎన్నడూ తిరస్కరించడు అని, లేదా ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నట్లు ఫీల్ కారు అని. ఈ స్నేహితుడు ఎప్పటికీ కూడా బెస్ట్ ఫ్రెండ్. ఆయనే యేసు, సజీవ దేవుని కుమారుడు. మీరంతా మీ బైబిల్స్ని తెరిచి యోహాను 15వ అధ్యాయాన్ని చూడండి. ఇక్కడ యేసు మనతో తన స్నేహపు విషయాన్ని గురించి చర్చిస్తున్నాడు. ఈ అధ్యాయము మొదట్లోనే యేసు ఆయనతో మీకు నాకు ఉన్న సంబంధాన్ని గురించి చర్చిస్తున్నాడు. ఆయన ద్రాక్షవల్లి మరియు కొమ్మలు మరియు ఆ సంబంధంలోని సాన్నిహిత్యం గురించి చెప్తున్నాడు. తర్వాత ఆయన మనతో తన స్నేహపు పూర్తి ఐడియాను గురించి మాట్లాడడం మొదలు పెడతాడు. 12వ వచనము ఆరంభంలో ఆయన ఇలా అంటున్నాడు, నేను మిమ్మను ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకరు ప్రేమించవలెను అనుటయే నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడనూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించి వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు.
దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నింటినీ మీకు తెలియజేసి తిని. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. మీరు నా పేరిట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. మీరు ఒకరినొకడు ప్రేమింపవలెనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను. చాలామంది యేసు వారి స్నేహితుడిగా ఉండడం గురించి ఆలోచించరు. మనం దేవుణ్ణి తండ్రి అయిన దేవునిగా, కుమారుడైన దేవునిగా, పరిశుద్ధాత్మైన దేవునిగా పరమలో చూస్తాము. ఆయన గురించి ఆయన మన రక్షకుడని, మన యజమాని, మన ప్రభు అని అనుకుంటాం. ఆయన ఈ యూనివర్స్కే రాజని మనకు తెలుసు, సమస్తం మీద అన్నిటిపై అధికారం చేస్తున్నాడని. ఆయన ఈ పూర్తి ప్రపంచానికే రక్షకుడు. అయితే మనం ఎలా ఆయన్ని ఒక ఫ్రెండ్గా రిలేట్ అవుతూ ఆయన ఒక స్నేహితుడిగా దృశ్యీకరించుకోగలము? ఆయన జీవితానికి ప్రభువు మరియు యజమాని అయితే, ఆయన ఈ విశ్వానికి రాజు అయితే, దానంతటికీ సృష్టికర్త అయితే, ఈ విషయంతో సమస్తముపై అధికారం చేసే రాజుని, చక్రవర్తి అయిన వానిని ఎలా రిలేట్ చేయగలను? సమస్త సృష్టించిన సృష్టికర్తను నా పర్సనల్ ఫ్రెండ్గా ఎలా? అయినా నాకు ఆయన ఒక ఫ్రెండ్గా కావాలి. ఆయన నా ఫ్రెండ్ కావాలన్నదే నా కోరిక. మీ జీవితంలో అటువంటి కష్టమైన పరిస్థితుల నుంచి గాని వెళుతుంటే కరెక్ట్గా ఏం జరుగుతుందో అర్థం కాకున్నా విషయాలను మార్చాలనుకుంటారు, విషయాలు మెరుగవ్వాలని అనుకుంటారు. దేవుణ్ణి ఎందుకు కాదని అడుగుతారు. బహుశా అది మీరు ఫ్రెండ్స్ అందరిలోకి ఫ్రెండ్గా ఉన్నాడన్న విషయాన్ని మీరు మర్చిపోయారు. మీరు ఆయన్ని అనుమతిస్తే మీ ఫ్రెండ్గా ఉండడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే జాగ్రత్తగా వినమని ప్రోత్సహిస్తున్నాను. ఎందుకంటే యేసు ఒక స్నేహితుడిగా మనతో ఆయన సంబంధాన్ని తెలియజేసినందున. ఆయన తన శిష్యులతో ఇలా చెప్పాడు. ఈ భాగంలో మీరు గమనిస్తే ఆయన ఇలా చెప్పాడు, నేను మీకు ఆజ్ఞాపించి వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నా తండ్రి వలన వినిన సంగతులన్నింటినీ మీకు తెలియజేసి తిని. ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడంటే, మీరు నాలో సాక్ష్యాలలో ఒకదానిని పొందబోతున్నారు, లేదా స్నేహపు సాక్ష్యాలలో ఒకటి నాలో తెలుసుకోబోతున్నారు. కనుక ఆయన తన స్నేహాన్ని ఎలా తెలియజేస్తున్నాడో చూడండి. మనతో ఆయన స్నేహాన్ని ఎలా తెలియజేస్తున్నాడో. ఆయన తన స్నేహాన్ని మన కొరకు ఉన్న ఆయన త్యాగపూర్వకమైన ప్రేమలో తెలియజేశాడు. ఆయన ఏం చేశాడంటే, మనం ఆయనకు శత్రువులుగా ఉన్నప్పుడు ప్రేమతో మన కొరకు ఆయన ప్రాణాలిచ్చాడు, మనల్ని ఆయన ఫ్రెండ్స్గా చేసుకోవడానికి. అందువలన యేసుక్రీస్తు ఆయన మనకు, వినండి, ఆయన ప్రతి ఒక్కరికి సాధ్యమయ్యే స్నేహితుడే. మనలోని ప్రతి ఒక్కరికి ఆయన ఫ్రెండ్గా ఉండాలంటాడు. అయితే ఆయనను నేను తిరస్కరించి సంబంధాన్ని వద్దంటే, ఆయన కాదని నా జీవితంలోనికి రానివ్వకుంటే, ఆయన నా ఫ్రెండ్గా ఉండాలని అనుకున్నా పూర్ణంగా ఆయన స్నేహాన్ని తెలియజేయలేడు. ఆయన తెలియజేయాలనుకునే ఎన్నో విధానాల్లో తెలియజేయలేడు. అది ఎప్పటి వరకంటే ఆయనే దేవుని కుమారుడన్న నిజాన్ని అంగీకరించడానికి నేను సిద్ధంగా లేనంత వరకు.
ఆయనే రక్షకుడని, ప్రభువని, యజమానని, నా సహోదరుడి కంటే ఎక్కువగా సన్నిహితంగా నాతో ఉండే సన్నిహిత, యథార్థమైన, ప్రియమైన నా స్నేహితుడిగా ఉండాలనుకుంటాడని, వేరే ఎవరూ చేయలేని వాగ్దానాలను ఆయన చేయగలడని, వేరే ఎవరూ చేయలేని కార్యాలను ఆయన చేయగలడని, జీవితంలో వేరే ఎవరూ మనం సాధించలేని, పొందలేని లేదా అవ్వలేనివి చేయడానికి సహాయం చేయలేనంతగా ఆయన మనం సాధించి పొంది అవ్వగలిగే సామర్థ్యాన్ని ఇవ్వగలడని. ఆయన అటువంటి ప్రత్యేకమైన స్నేహితుడు. మన పాపాల కొరకు సిలువు మీద మరణించి అత్యంత అద్భుతమైన ప్రేమను యేసు ప్రదర్శించాడు. ఏదో వినండి, వేరే ఎవరూ చేయలేనిది మీకు బదులుగా మీ జీవితాలను కాపాడడానికి మరణించగలరు. అయితే ఎన్నడూ మీ ఆత్మను కాపాడడానికి మాత్రం కాదు. ఒకరు అనుకోకుండా వెంటనే ఆలోచించకుండా మీ పట్ల వారికున్న ప్రేమ వలన వారి జీవితాన్ని ఇవ్వగలరు. అయితే ఎన్నడూ ఆయన త్యాగపూర్వకమైన మరణం సాధించగలిగినది ఎన్నడూ సాధించలేదు. కనుక ఆయనకు మన పట్ల ఉన్న స్నేహాన్ని తెలియజేసే విధానాల్లో మొదటిదేమిటంటే ఆయన త్యాగపూరితమైన మరణము. రెండవ విధానం ఏంటంటే సంబంధంలోని మొదటి అడుగును ఆయనే వేస్తాడన్న సత్యమే. మీరు బైబిల్ని తెరిచి మరోసారి చూడండి, యోహాను 15వ అధ్యాయంలోని 16వ వచనాన్ని. ఆయనే ముందడుగు వేస్తాడు. ఆయన అంటాడు, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించి తిని. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? సింపుల్గా ఇదే. ఏమనంటే మనం ఆయన్ని ఫ్రెండ్గా ఎంచుకోలేదు, ఆయనే మన ఫ్రెండ్గా అవ్వాలనుకున్నాడు. ఆయన ఎంచుకోవడం యొక్క ఫలితంగా ఆయన మన వద్దకు రావడానికి ఎవరైతే స్పందించారో, ఆయన్ని రక్షకుడిగా అంగీకరించారో, మన పాపాలను క్షమించాడని ఇప్పుడు మనకు ప్రభు అయిన యేసుక్రీస్తుని మన దృష్టికోణం నుంచి ఫ్రెండ్గా చేసుకునే సామర్థ్యం కలుగుతుంది. ఇప్పుడు ఆయన ఫ్రెండ్గా మనము మన ఫ్రెండ్గా ఆయన అవుతాము. ఇప్పుడు మనం సన్నిహిత సంబంధాన్ని పొందగలము. ఇకపైన పైన అక్కడ ఉన్న యేసుతో సంబంధం అనేది పైన ఎక్కడో తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్న చోట ఉండదు. అయితే ఇప్పుడు తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చున్న యేసు మన లోపల కూడా జీవిస్తున్నాడు. పరిశుద్ధాత్మ శక్తి మరియు సన్నిధిలో మనకు మన లోపల నివసించే ఫ్రెండ్ ఉన్నాడు. ఆయనే ఎంచుకున్నాడు, ఆయనే ముందడుగు వేశాడు. మనలో ఏదైనా విలువైనది నిజంగా మనకాయన ఫ్రెండ్గా అయ్యేదేది ఆయన చూడలేదు. అది మన కార్యాల ఫలితం కాదు, అది మనలో ఉన్న మంచి గుణాలో స్వభావం ఫలితమో కాదు. ఆయన మన పట్ల ఆయనకున్న షరతులు లేని ప్రేమ వలన మన ఫ్రెండ్గా ఉండాలని నిర్ణయించుకున్నాడు. మన జీవితం కొరకు ఆయన పథకాన్ని, ఆయన సంకల్పాన్ని నెరవేర్చగలిగే సామర్థ్యాన్ని మనకివ్వాలనుకున్నాడు. అందుకే మన ఫ్రెండ్గా అవ్వాలని ఆయన ఎంచుకున్నాడు. కనుక ఆయన ఏం చేశాడు? ఆయన ఈ భూమి మీదకు వచ్చాడు. ఉదాహరణకు మనుషుల మధ్యన నడవడానికి. అప్పుడు మనమందరం అర్థం చేసుకోగలిగేలా ఏమనంటే, ఆయన ఎటువంటి రక్షకుడో, ఆయన ఎటువంటి ప్రభువో, ఎటువంటి యజమానో, అయితే ఎటువంటి స్నేహితుడిగా కూడా ఆయన ఉండగలడో అన్నది ఆయన అర్థం చేసుకుంటాడు. జబ్బుతో ఉన్న ఎవరినైనా చూడగలిగిన ఒకడు ఇలా అనగలిగాడు, ఫ్రెండ్, నేను నిన్ను స్వస్థపరుస్తాను. ఆయనను వినే ఒక గ్రూప్ ప్రజల వైపు చూసి ఇలా అనగలిగిన వాడు, ఫ్రెండ్స్, నేను నిశ్చయంగా మీరు చెప్పేది వింటాను. సమాజంలో అత్యంత చెడ్డవారిని, అత్యంత పాపులను తిరస్కరించబడిన వారితో రిలేట్ అవ్వగల ఒకరు. ఆ మనిషి పాపులకు మరియు ట్యాక్స్ కలెక్టర్లకు ఫ్రెండ్గా ఉన్నాడు. మరియా, మార్తా, లాజర్ ఇంటికి వెళ్ళగలిగిన వారిని ప్రేమించి వాళ్ల ఫ్రెండ్గా ఉన్నానని చెప్పగలిగిన వాడు ఖచ్చితంగా. ఆయన వారిని తన ఫ్రెండ్గా అనుకుని, వారిని మంచి స్నేహితులుగా అనుకుని ప్రేమించానని చెప్పినవాడు ఖచ్చితంగా. కనుక మీరు ఈ భాగాన్ని చూసినప్పుడు మిమ్మల్ని మీరు ఈ ప్రశ్న వేసుకోండి, ఎవరు ముందడుగు వేశారు? చాలా స్పష్టంగా ఉంది, ఆయనలో మనల్ని ఎంచుకున్నాడు. జగత్తు పునాదికి ముందే క్రీస్తులో ఎంచుకున్నాడు. ఇప్పుడు మిమ్మల్ని ఓ ప్రశ్న అడుగుతాను. మీ స్నేహాల మధ్యలో, మీ ఫ్రెండ్స్ అందరి మధ్యన ఎక్కువగా మీకు ఇద్దరు ఉన్నా, లేక ముగ్గురు, లేక ఒకరు, లేదా పూర్తి బంచ్ ఫ్రెండ్స్ ఉన్నా, సమాజంగా ముందడుగు ఎవరు వేస్తారు? మీరు వేరే ఎవరో ఆ అడుగుని వెయ్యాలని ఎదురు చూసే వ్యక్తి లాంటి వారా? ఒకలా మీరు రిజర్వ్గా ఉండే వ్యక్తి లాంటి వారా? వెనుక అలాగే ఉండి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ముందుకు వెళ్ళలేకుండా ఉన్నారా? కొంచెంగా లోపలే ఆలోచించుకునే వారిని గుర్తించారు. కనుక మీరు అడుగు ముందుకు వేసేలా అనే వ్యక్తి లాంటి వారు కారా? హాయ్, ఎలా ఉన్నారు? తర్వాత ఫ్రెండ్షిప్ చేస్తారు. మీలో ఎవరు ఎక్కువ పరిచయాన్ని ఇచ్చారు? మీ స్నేహాల్లో ఎక్కువగా ముందుకు వచ్చింది ఎవరు? చూడండి, యేసుతో మీ సంబంధంలో ముందుకు వచ్చింది ఎవరన్నది నేను చెప్పగలను. అది స్వయంగా యేసుక్రీస్తే. ఎల్లప్పుడూ ముందడుగు ఆయనదే. ప్లాన్ వేశాడు, సంకల్పించాడు, అలా చేయాలని తీర్మానించుకుని ఆయన అలా చేశాడు. ప్రశ్న ఏంటంటే, మీ ఫ్రెండ్గా ఉంటానని ఆయన ఇచ్చిన ఆహ్వానానికి మీరెలా స్పందించారు? మీ జీవితంలోని ఎన్ని సంవత్సరాలు ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నానని వేర్వేరు విధానాలలో తెలియజేసినప్పుడు మీరు ఏం చెప్పారు? మీ గురించి చింతిస్తాడు, మీకు బెస్ట్ కావాలనుకుంటాడు. దానికి మీరు ఎలా స్పందించారు? మీరు ఆయన్ని తిరస్కరించారా? దూరం చేసుకున్నారా? బయటకు తోసివేశారా? లేదా ఆయన ఆహ్వానము అద్భుతమైన ప్రేమ ఆహ్వానమని, ఈ యూనివర్స్ యొక్క దేవునితో సాన్నిహిత్యమని మీరు గుర్తించారా? అది మీరు ఆలోచించండి, ఆలోచించండి. సమస్తమును సృష్టించిన దేవుడు చెప్తున్నాడు, నేను మీకు ఫ్రెండ్గా ఉంటాను అని. నన్ను మీరు అనుమతిస్తే నేనెంతో సన్నిహితంగా, నిజాయితీ గల ప్రియమైన స్నేహితుడిగా ఉంటాను. ఆయన తన స్నేహాన్ని వ్యక్తపరిచిన మరొక విధానం మన కొరకు ఆయన ప్రేమను, అదేంటంటే మన జీవితం మీద దానికున్న విప్లవాత్మకమైన ప్రభావము. మీరు నేను దేవుని పిల్లలమైనప్పుడు ఏదో జరుగుతుంది. మీరు దేవుని పిల్లలైనప్పుడు, ప్రభువైన యేసుక్రీస్తుని మీ వ్యక్తిగత రక్షకునిగా నమ్మినప్పుడు ఒక విప్లవాత్మకమైన ప్రభావం కలుగుతుంది. ప్రతీదీ మారిపోతుంది. మీ స్పిరిట్ మారిపోతుంది, మీ హృదయం, అలాగే మీ ఆత్మ, అంటే మీ యొక్క నిత్యత్వపు డెస్టినీనే మారిపోతుంది. ప్రతిదీ మారడం మొదలవుతుంది.
అయితే ఏంటో తెలుసా, మీరు యేసుకు ఫ్రెండ్ అయినప్పుడు, ఆయన ముందే మనకు ఫ్రెండు, మనం ఆయన్ని మన ఫ్రెండ్గా గుర్తించడం మొదలుపెట్టినప్పుడు వేరే ఇంకేదో జరుగుతుంది. మనకున్న సంబంధంలో ఆయన్ని మనం ఒక రక్షకుడిగా, ఒక యజమానిగా, ప్రభువుగా, దేవుడిగా, సృష్టికర్తలా చూస్తున్నప్పుడు ఒక్కసారి సడన్గా ఏం జరుగుతుందో తెలుసా? అదేదో ఆయన పరమ నుంచి బయటకు వచ్చి మన స్థాయిలో భూమి మీదకు వచ్చినట్లు ఆయనతో మనం పూర్తిగా వేరైన విధానంలో నడుచుకుంటాము. ఇప్పుడు మీరు ఈ భాగంలో కొంచెంగా బహుశా అపార్థం చేసుకోబడిన నిరూపించినట్లు ఉంటుంది. గమనించండి ఏమిటి, బైబిల్ని తెరిచి 15వ వచనంలో ఆయన ఏం చెప్తున్నాడో మీరు గమనించండి. ఆయన చెప్తున్నాడు, దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనక ఇక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను, ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నింటినీ మీకు తెలియజేసి తిని. ఇప్పుడు ఆయన సింపుల్గా ఏం చెప్తున్నాడంటే, నా స్నేహాన్ని మీకు తెలియజేసిన విధానాల్లో ఒకటి తన శిష్యులతో మాట్లాడుతున్నాడు. మనతో ఆయన స్నేహాన్ని తెలియజేసిన విధానాల్లో ఒకటి ఏంటంటే, ఆయన మనకు చెప్పాడు, వేరే ఏ విధంగానూ మనం తెలుసుకోలేని విషయాలను ఆయన తెలియజేశాడు. జెన్యువన్ అయిన సన్నిహిత స్నేహితుడైన ఒకడు వేరే వ్యక్తి విషయాలను వాళ్ళు వేరే ఎవరికీ చెప్పనివి తెలియజేయబోతున్నాడు. మీరు కాన్ఫిడెన్షియల్గా ఉండదగిన ఫ్రెండ్ లాంటి ఫ్రెండ్స్ మీకు ఉన్నారా? మీరు వారికి చెప్పిన విషయాలను ఎన్నడూ వేరే ఎవరికీ చెప్పరని మీరు నమ్మదగిన ఫ్రెండ్. మీరు మీ ఫ్రెండ్ ఒక సీక్రెట్ చెప్తే అది సీక్రెట్గానే ఉంటుందని మీకు తెలిసిన స్నేహం లాంటిది మీకుందా? యేసు వారికి రహస్యాలనే చెప్పలేదు, కానీ ఆయన అంటాడు, నేను తెలియజేశాను, నేను వాటిపై నుండి కవర్ తీసివేశాను, నేను పాత్ర మీద ఉన్న మూతను తీసివేశాను, మీరు లోపలికి చూసి నా తండ్రి నాకు చెప్పిన విషయాలు మీరు చూడగలరు, నేను వాటన్నిటినీ మీకు చెప్పాను, ఎందుకంటే నేను మీ స్నేహితుడను, నేను మీకు సన్నిహితమైన స్నేహితుడిగా ఉంటాను. అలా సన్నిహితమైన స్నేహితుడిగా ఉండడానికి ఒకే ఒక విధానం హృదయాలను పంచుకోవడం, మనస్సులను, మనకు తెలిసినది, మనం అనుభవించినది, ఎటువంటి విషయాల నుంచి వెళ్ళామో, వెళ్ళబోతున్నామని అనుకుంటున్నామో. కరెక్ట్గా యేసు చేస్తున్నది ఇదే. ఇప్పుడు మీరు 15లోని 14వ వచనాన్ని గమనించండి. మనందరం చూడాల్సిన మరొక వచనం, నేను మీకు ఆజ్ఞాపించి వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. ఇప్పుడు దానర్థం ఆ వచనం యొక్క ప్రాధాన్యత కాదు అని కాదు, మీరు గాని ఫలానావి చేస్తే నా స్నేహితులుగా ఉండనిస్తాను. వేరుగా చెప్పాలంటే ఆయన స్నేహితుడిగా ఉండడానికి మనం ఒక స్థాయిలో జీవించనవసరం లేదు. మనం రక్షణ పొందడానికి ఒక ఖచ్చితమైన రీతిలో జీవించనవసరం లేదు. మనం రక్షణ పొందేది దేవుని కృపచేతనే. మన విలువ వెల ఏదీ చూడకుండానే మన పట్ల ఆయనకున్న మంచితనం, ప్రేమ మరియు దయ వలనే. అది మనకు అర్హత లేని దేవుని సహాయమే. కనుక మన విలువ వెల మీద ఆయన స్నేహం ఆధారపడి ఉండదు. మన పట్ల అదే ఆయన షరతులు లేని ప్రేమ మీద ఆధారపడి ఉంటుంది. కనుక ఆయన ఇలా అన్నప్పుడు, నేను ఆజ్ఞాపించినవి చేసిన ఎడల మీరు నా స్నేహితులవుదురు. ఆయన ఇక్కడ దేవుని నొక్కి చెప్తున్నాడంటే అదేంటంటే మీరు మారబోతున్నారు. అంటే నేను ఆజ్ఞాపించినది చేసిన ఎడల ఈ సంబంధం అద్భుతంగా ఉంటుంది.
ఆయన ఏమన్నాడో గమనించారా? ఆయన ఏమన్నాడంటే, నా ఆజ్ఞ ఏదైనా అడిగాడు, ఒకరినొకరు ప్రేమించుకొనుట. ఆయన అంటాడు, ఒకరినొకరు ప్రేమించుకొనుట మొదలుపెట్టినప్పుడు ఏదో జరుగుతుంది. అప్పుడు మీరేమిటంటే, వినండి, మీ జీవితం మారిపోతుంది. నేను మీకోసం కోరుకున్నట్లుగా మీరు జీవించుతారు. అంటే ఒకరినొకరు ప్రేమించుకుంటారు. అందువలన ప్రభువైన యేసుక్రీస్తుతో ప్రేమలో పడిన ప్రజలకు జరిగే వాటిలో ఒకటేంటంటే, మనము మరొకరిని ప్రేమించగలుగుతాము. ఎంతగా ప్రభువైన యేసుక్రీస్తుని ప్రేమిస్తే, వినండి, అంత ఎక్కువగా మరొకరిని ప్రేమించే సామర్థ్యం మీకు వస్తుంది. ఎందుకంటే చూడండి, ఆయన ఎంతగా ప్రేమిస్తే అంతగా మనం ఆయనలా అవుతాము. ఆయనలా ఎంత ఎక్కువగా అయితే అంతగా మరొకరిని ప్రేమించే సామర్థ్యం వస్తుంది. ఆయన మనల్ని ప్రేమించిన విధంగానే ఇతరులను మనం ప్రేమిస్తాము. త్యాగపూరితమైన ప్రేమ, ముందడుగు వేయడం, హృదయాన్ని పంచుకోవడం, ఆత్మను కుమ్మరించడం, మనసులను కుమ్మరించడం, ఒక నిజమైన సన్నిహితుడైన స్నేహితుడు చేయగలిగిన విషయాలన్నీ చేయగలగడం. అయినా చాలామంది మీ జీవితం అంతా మీ జీవితాలను ఒంటరిగానే జీవిస్తారు. మీకు చాలామంది క్యాషువల్ ఫ్రెండ్స్ ఉంటారు, కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉండవచ్చును. అయితే మీరు మధ్యలో వచ్చే ఆ సాన్నిహిత్యాన్ని తెలుసుకోనంత వరకు యేసుక్రీస్తు మరియు వేరే వ్యక్తికి మధ్యన ఆ స్థాయిలో స్నేహాన్ని ఎన్నడూ మీరు అనుభవించలేరు. మీరు ప్రభువైన యేసుక్రీస్తుతో ప్రేమలో పడి ఆయన మీకెంత అద్భుతమైన స్నేహితుడో గుర్తించినంత వరకు మీరు అదే స్థాయిలో వేరొకరికి మీ స్నేహాన్ని ఎన్నడూ తెలియజేయలేరు. అందువల్ల నేను ఆలోచించాలి ఆయన ఎవరు అని. ఎంత ఎక్కువగా ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రేమిస్తే అంత ఎక్కువగా మరొకరిని ప్రేమించే సామర్థ్యం మనకి వస్తుంది. ఆయన అంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు. త్యాగపూరితమైన ప్రేమ, నిజమైన సన్నిహితుడైన స్నేహితుడు చేయగలిగిన విషయాలన్నీ చేయడం. ఒకరినొకరు ప్రేమించుకునేటప్పుడు ఏం జరుగుతుందంటే మనం ఇతరులను కూడా ప్రేమించడం నేర్చుకుంటాం. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, మీరు ఎవరిని ప్రేమిస్తారు? మీరు అడుగు ముందుకు వేసి వారి జీవితాన్ని కాపాడడానికి అవసరమైంది చేయడానికి మీకు ఈ స్థాయిలో ఎటువంటి స్నేహం ఉంది వారి జీవితాన్ని కాపాడడానికి? మీకు అంత సన్నిహితమైన ఫ్రెండ్స్ ఉన్నారా? మీ ఫిజికల్ లైఫ్ని వారి కోసం అక్షరాల పణంగా పెట్టగలిగేంత ప్రేమించేవారు? మీరు అనొచ్చు, మీరు ఇప్పుడు ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నారా? అవును, అదే. అసలు చెప్పాలంటే ఫ్యామిలీ సంగతి కూడా ఏమిటి? ఓ ఎస్. మీరు షూరేనా? మీ ఫ్యామిలీ కాని వేరెవరి సంగతి ఏంటి మరి? మీ ఫ్రెండ్ అయిన వారెవరో? మీరు అనొచ్చును, నాకు ఈ ఫ్రెండ్ అంటే ఇష్టం. వారి కోసం మీ ప్రాణాన్ని ఇచ్చేంతగా వారిని మీరు ప్రేమిస్తున్నారా? బహుశా ఇచ్చేవారు కొందరుంటారు. అయితే ఎక్కువగా మనం అనుకుంటాం ఏమనంటే, కొందరికి మనమే నిజమైన యథార్థమైన క్లోజ్ ఫ్రెండ్స్ మని. అయితే మన హద్దులు మనకుంటాయి. ఇప్పుడు మనం ఆ వచనాన్ని వేరే విధంగా చూద్దాం. ఆయన అంటాడు, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు. నా ఫ్రెండ్ కోసం నా ప్రాణాన్ని పెట్టడంలో కేవలం దానిని శారీరకంగా పెట్టే అవకాశం ఉండడమే కాదు, కానీ ఈ వెలుగులో నా జీవితాన్ని పెట్టే సంగతి ఏంటి? ఏమనంటే నేను ఆమె కోసం లేదా అతని కోసం నా లక్ష్యాలను వదిలివేయడానికి సిద్ధమే అని. ఆమె లేదా అతని కొరకు నేను నా ప్లాన్స్ను వదిలేయడానికి సిద్ధమేనా? నేను సిద్ధమేనా? నా ఐడియాలను వదిలివేయడానికి, నా కోరికలను, నా ఇష్టాలను వదిలివేయడానికి సిద్ధమేనా? నేను వారిని ప్రేమించినందున ఆ వ్యక్తి అనుకున్నది జరగడానికి నేను నా ప్రాణాన్ని పెట్టడానికి సిద్ధమేనా? చూడండి, నిజంగా సన్నిహితమైన సంబంధాన్ని యేసుక్రీస్తుతో జీవించడానికి క్రైస్తవుడిగా అయ్యే విషయానికి వచ్చినప్పుడు మనం మన ప్రాణాన్ని పెట్టాలి, మన పాత జీవితాన్ని పెట్టేయాలి, మన ఐడియాలను, పాత దృష్టి కోణాలను, కొన్ని విషయాల మీద కొన్నిసార్లు మన పాత ఫ్రెండ్స్ని వదిలివేయాలి. ఎందుకంటే కొన్నిసార్లు మన ప్రభువైన యేసుక్రీస్తు ఆజ్ఞ అంత డిమాండింగ్గా ఉంటుంది. మన కోసం శ్రేష్టమైంది కోరుకున్నందున మన జీవితాలను ఇలా అనడానికి పెట్టాల్సి ఉంటుంది, ప్రభువా, ఇకపై నా జీవితాన్ని కాదు కానీ నేను నీ జీవితాన్ని నాలో జీవించాలి నా ద్వారా. చూడండి, ఆయన సన్నిహితమైన సంబంధాన్ని కోరుకుంటాడు. ఆయన క్యాషువల్గా ఉండే ఫ్రెండ్లా ఉండాలనుకోడు. కానీ ప్రియమైన, సన్నిహితంగా, పర్సనల్గా, దేవుడు స్వయంగా వీలైనంతగా ఉండగలిగినంత సన్నిహితంగా ఉండాలని అనుకుంటాడు. ఆయన తన ప్రేమను వేర్వేరు విధానాల్లో తెలియజేస్తాడు. ఆయన తన ప్రేమను మన పట్ల తెలియజేసే మరొక విధానం బహుశా ఆయన మనల్ని ఛాలెంజ్ చేస్తాడన్న నిజమే. ఆయన, వినండి, మనం మన బెస్ట్గా అవ్వడానికి మనల్ని ఛాలెంజ్ చేస్తాడు. ఇప్పుడు చాలామంది ప్రసంగాలను వింటారు, పుస్తకాలను చదువుతారు, పాటలు పాడతారు, పుస్తకాలు తీసుకొని గట్టిగా పాడతారు. ఉదాహరణకు మనం పాడతాం, my జీసస్ I love thee, I know thou art mine అని. యేసులో ఎంత గొప్ప స్నేహితుడు పొందామో. విధేయుడైన యేసులాంటి ఫ్రెండ్ ఒక్కరూ లేరు. ఒక విషయం తెలుసా, మనం ఆ పాటలు పాడితే మన మనసులోనికి వస్తుంది, తినగా మన నోటి నుంచి, అయితే దాన్ని ఫీల్ కాము. అయితే ఎంతమంది యేసు మీ ఫ్రెండ్గా ఉన్నాడని అనుకుంటారో అని ఆశ్చర్యం వేస్తుంది. నేను పాడగలను, my జీసస్ I love thee, I know thou art mine. పాడినంతసేపు ఏదో ఆలోచించొచ్చు, ఎందుకంటే నాకు ఆ మాటలు తెలుసు గనక. యేసులో మనకెంత గొప్ప స్నేహితుడున్నాడో, మన పాపాలను దుఃఖాలను భరించేవాడు. మనం ఆ పాటలను పాడగలం, ఆ మాటల్ని చదవగలం, అయితే ఆలోచించం. అది ఆ మాటలన్నీ మన మనసులోనికి వచ్చి మన నోటి ద్వారా వస్తాయని. ఏదేవైనా ఏ భావం ఉండదు. యేసు కోరుకుంటాడు భావుకమైన స్నేహితుడిలా ఉండాలని. మనం ప్రేమించే ఒకరు, మనం ఆనందించే ఒకరు, మనం కోరుకునే ఒకరు. ఎందుకంటే ఆయన ఎవరన్నది అదే గనుక. స్వయంగా ఆయన్ని తెలియపరిచినవాడు ఆయన. మన పొటెన్షియల్ని మనం చేరాలనుకుంటాడు ఆయన దాని గురించే ఈ భాగంలో రిఫర్ చేస్తున్న దాని గురించే వినండి. ఆయన చెప్పాడు, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, నేను ఏర్పరచుకున్నాను. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించి తిని. మీరు అనొచ్చును, ఆయన తన అపోస్తులతో మాట్లాడుతున్నాడు అని. ఒక విషయం తెలుసా, ఆయన అంటాడు మనలోని ప్రతి ఒక్కరూ ఫలించాలి అని. మనమిచ్చే ఫస్ట్ క్వాలిటీ ఫలము ఆత్మఫలమై ఉండాలి అని. ప్రేమ, సంతోషం, సమాధానం, మంచితనం, సాత్వికము, దయాళత్వం, ఆశా నిగ్రహము, అటువంటి సంబంధపు గుణములు ఇవన్నీ కూడా. అయితే సత్కార్యములలో ఫలము కూడా ఇతరుల కొరకు మనల్ని ఇచ్చివేయడం, మంచి పనులు చేయడం, మనల్ని ఆయన ఏ విధంగా ఆయన్ని సేవించడానికి పిలుపునిచ్చినా సరే, ఆయన మన పట్ల ఆయన ప్రేమను తెలియజేసే విధానాల్లో ఒకటి మన బెస్ట్ అవ్వడానికి ఛాలెంజ్ చేయడమే. యేసు మీ స్నేహితుడు కానంత వరకు మీరెన్నడూ మీ బెస్ట్గా అవ్వలేరని నేను అనుకుంటాను. ఎన్నడూ కూడా దేవుడు మీకోసం సెట్ చేసిన దాన్ని ఆయన మీ స్నేహితుడు కానంత వరకు సాధించలేరు. ఆయన లేకుండా దేవుడు మీ జీవితంలో దేని వెనుక ఉంటాడో దాని వద్దకు చేరుకోలేరు. అయితే ప్రశ్న ఏంటంటే, మీకు ఆయన స్నేహితులుగా ఉండాలని ఉందా? మనలోని ప్రతి ఒక్కరికి ఆయన లభ్యమయ్యే స్నేహితుడే. అయితే ఆయన మీ ఫ్రెండా? ఆయన దృష్టికోణం నుంచి ఆయన మీ ఫ్రెండే. అయితే నా దృష్టికోణం నుంచి ఆయన నా ఫ్రెండా? లేదా మీరు జీవితం నుంచి వెళుతూ మీ స్నేహితుడిగా ఆయన్ని పొందడంలో నిజంగా ఎలాంటి ఆసక్తి లేని వ్యక్తుల్లో ఒకరా? మీకు తెలుసా, ఎక్కువ మంది ఎప్పుడు యేసుని పిలుస్తారో కృంగిపోయినప్పుడు. ఎక్కువగా ఎప్పుడు మొరపెట్టుకుంటారో తెలుసా? అత్యంత హీనదశలో ఉన్నప్పుడు. వారి అపనమ్మకం, వారి సందేహం అంతా, నాస్తికత్వము అంతా వారి చుట్టూ ఉండి వారిని విచ్ఛిన్నం చేసినప్పుడు, వేరే మార్గం ఏదైనా తెలిసినప్పుడు క్రైస్తవులే రైట్ అని వాళ్ళు ఆశిస్తారు. అవును, వాళ్లకు తెలిసిన దేవునికి మొరపెట్టుకుంటారు, కేవలం వారు విన్న యేసుకు. ఇక చివరికి రక్షింపబడిన తర్వాత గుర్తిస్తారు, ఇక్కడ ఎప్పుడూ వారి కోసం ఒక స్నేహితుడున్నాడని. అయితే ఆయన వాళ్ళు పట్టించుకోలేదని. మనలోని ప్రతి ఒక్కరూ జీవన్మరణాల వద్దకు వస్తాము. యేసు మీ ఫ్రెండ్ కాకుండా మరణించారా అనుకోండి, మిమ్మలను ఒక ప్రశ్న అడుగుతాను. అయితే ఏంటి? మీరు మరణించి యేసు మీ ఫ్రెండ్ కాకపోతే అప్పుడేంటి? మీరు అనొచ్చును, బహుశా నేను మాయమైపోతాను, బహుశా ఆవిరైపోతాను, లేదా అలా ఏం కారు. యేసు క్రీస్తు మీ ఫ్రెండ్ కాకుండా గాని మరణించితే మీరు గుర్తించారా, నిత్యత్వం అంతట్లోనూ వేరు చేయబడతారని? ఎప్పటికీ ఎప్పటికీ మీ జీవితమంతా మిమ్మల్ని ప్రేమించిన వాని వద్ద నుంచి వేరు చేయబడతారని, త్యాగపూర్వకంగా మీకోసం తన ప్రాణాలు అర్పించిన వారి నుంచి ఆయన మిమ్మలను ప్రేమిస్తున్నందున, ప్రేమించినందున ఆయన మీతో ఖచ్చితమైన సన్నిహిత సంబంధాన్ని పెంచుకోవాలనుకున్నాడు అని. ఆయన లేకుండా మరణించడం అంటే అసలు పుట్టకుండా ఉండుంటే బావుండేది. ఆయన లేకుండా మీ జీవితాన్ని జీవించడం అదొక విషాదం. మీ జీవితాన్ని జీవించగలిగి జీవితాన్ని ఎంతో ఎంతో శ్రేష్టంగా అర్థం చేసుకుని అనుభవించగలిగితే, ఎందుకంటే ఆయన మన కోసం ఉంచినదే అదే, ఆయన అటువంటి ఫ్రెండ్. ఇప్పుడు అనుకుందాం, మీరు అలాంటి వారిలో ఒకరని ఇలా అంటారని, దీనంతటితో నాకేం సంబంధం అని, నేను అసలు క్రైస్తవుణ్ణే కాదు. చూడండి, ముందుగా ఒకటి చెప్పనా, మీరు ఖచ్చితంగా అవ్వాలి.
ప్రభువైన యేసుక్రీస్తుని మీ వ్యక్తిగత రక్షకుడిగా నమ్మాలి. ఎందుకంటే ఏంటో తెలుసా? ఆయన ఎంతగా మీ ఫ్రెండ్గా ఉండాలనుకుంటాడో ఆయన అలా అంతా ఉండలేడు. ఒకవేళ మీరు ఆయన్ని మీ ఫ్రెండ్గా తిరస్కరిస్తే, మీరు మీ పాపాలను క్షమించమని అడగడానికి సిద్ధంగా ఉంటే, ఆయన్ని మీ వ్యక్తిగత రక్షకుడిగా నమ్మడానికి సిద్ధంగా ఉంటే, అంటే సింపుల్గా దాని అర్థం సిలువ మీద ఆయన మరణించి మీ పాపాలకు పూర్తి వెలను చెల్లించాడని నమ్మితే, మీరు ఆయన్ని మీ రక్షకుడిగా, మీ పాపాలు క్షమించబడ్డాయని, గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఎప్పటికీ కూడా మీరు దేవుని బిడ్డగా మీ పేరు వ్రాయబడి ఉంటుందని. ఆయన మీ ఫ్రెండ్. మీరు గానీ అనుమతించితే ఆయన అందుబాటులో ఉండే ఫ్రెండ్. మీరు విశ్వాసి అయి ఉండొచ్చను, అయినా ఎన్నడూ ఆయన మీ ఫ్రెండ్గా ఉండడం గురించి ఆలోచించలేదేమో. మిమ్మలను ప్రోత్సహిస్తున్నాను, ఆ లిస్ట్ని చూసి మిమ్మలను ప్రశ్నించుకోమని. నా జీవితంలో నిజంగా యేసుని ఈ విధంగా చూస్తానా? నన్ను ఆయన ఎంతగా ప్రేమిస్తాడన్నది నిజంగా నమ్ముతానా? ఆయన నాకు ప్రతిదీ నాకెలా ఆయన అవసరముందో అలా పూర్తిగా ఉంటాడని నమ్ముతానా? మీరు గాని అనుమతిస్తే ఆయన ఉన్నాడు, ఉంటాడు. ఎన్నడూ కూడా మీకు లేని బెస్ట్ ఫ్రెండ్గా ఆయన నిరూపిస్తాడు. తండ్రి, దేవుని కుమారుణ్ణి నీవు మా కొరకు పంపినందుకు కృతజ్ఞతలు. నీ ప్రియ కుమారుణ్ణి మా స్నేహితుడిగాను రక్షకుడిగాను పంపినందుకు. పరిశుద్ధాత్మ ఈ సింపుల్ సత్యాలను తీసుకుని అవి మా సొంత హృదయాలను పరిశీలించేలా చేయాలని ప్రార్థిస్తున్నాను. మేమెలా మ్యాచ్ అవుతామో, మనం ఎలాంటి ఫ్రెండ్సమో చూద్దాం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు మనకెటువంటి స్నేహితుడో దానంతటికీ పైన. తర్వాత ఆయన కొరకు ఒక ప్రేమతో ఆ ప్రకారంగా స్పందించుదాం. ఆయన పట్ల మన విధేయత చూపి ఆయనను సేవించుదాం. ఆయన నామములో ప్రార్థిస్తున్నాము. ఆమెన్.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే intouch.orgలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with Doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.